Welcome to Spiritual Trust T V. ముందుగా మీ అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. శ్రీ వరలక్ష్మి వ్రతము హిందువులలో చాలా ప్రసిద్ధి చెందిన వ్రతము. నాలుగు వర్ణాల వారు అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. ఈ వ్రతమును ఆచరించినందువలన ఆ లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షము పొంది అష్టైశ్వర్యములు కలిగి కుటుంబము సమస్త సంపదలతో తులతూగుతుందని గాఢమైన విశ్వాసము. ప్రతి సంవత్సరము శ్రావణ మాసమునందు పౌర్ణమికి ముందు వచ్చు శుక్రవారము నాడు విధిగా చేయుట అనాదిగా నుండి వస్తున్న ఆచారము. ఆ రోజు మిక్కిలి శుభప్రదమైనది. అయితే శ్రావణ మాసంలో పౌర్ణమినందు శుక్రవార వ్రతము ఆచరించుటకు వీలు పడని ఎడల శ్రావణ మాసంలో ఇతర శుక్రవారాలలో ఆచరిస్తారు. ఇది ఎక్కువగా గృహిణులు ఆచరించుట ఆచారముగా ఉన్నది. ఈ వ్రతమును ఆచరించు దినమున గృహిణులు తమ ఇంటిని శుభ్రముగా కడిగి తలస్నానము చేసి ఇంటిని ముగ్గులతోనూ మామిడి తోరణాలతోనూ అలంకరించి శుభ్రమైన పట్టు వస్త్రములు లేదా మడి వస్త్రములు కట్టుకుని కొబ్బరికాయతో వరలక్ష్మీదేవి ప్రతిమను చేసి కలశముపై ఉంచి అలంకరించి షోడశోపచార పూజ మధ్యాహ్న సమయమున చేస్తారు. రాత్రి సాయంకాల సమయమునందు దీపారాధన చేసి మరల షోడశోపచార పూజ చేసి ముత్తైదువులకు పసుపు, కుంకుమ, పండ్లు ఇచ్చి గౌరవించుట సంప్రదాయము. వరలక్ష్మి అమ్మవారిని శుక్రవారం నాడు ఉద్వాసన చెయ్యరు. మరునాడు అమ్మవారిని షోడశోపచార పూజ కావించి మహానివేదన, మంగళహారతి మొదలైన ఇచ్చిన తరువాత ఉద్వాసన చెబుతారు. ఈ వీడియోలో అమ్మవారికి పూజ చేసే ముందు ఎలా అలంకరించుకోవాలి, అమ్మవారి కలశాలంకరణ, అమ్మవారి అలంకరణ, పసుపు గణపతిని ఎలా పెట్టాలి, అర్చన కలశం ఎలా చేసుకోవాలి, ఆ తర్వాత పూజ ఏ విధంగా మొదలు పెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలియజేశాము.
వజ్రకాయ మహావీర విక్రమ మారుతి నందన హనుమా, శోక నివారణ భూతనాయక అసుర నికందన కనుమా.
అలంకరణ విధానము. పూజా స్థలము అలంకరణ. పూజ చేయు స్థలమును కడిగిన పిదప పసుపు నీళ్లు చల్లి అలికి ఆ ప్రాంతములో బియ్యపిండితో ముగ్గు నాలుగు వైపులా వేసి మధ్యన అష్టదళ పద్మము వెయ్యవలెను. పీఠము లేదా పీట అలంకరణ. అమ్మవారిని స్థాపన చెయ్యదలచిన పీఠము లేదా పీటను తీసుకుని ఆ పీఠమును శుభ్రముగా కడిగిన తరువాత పీఠము పైన పక్కన నాలుగు అంచులకు పసుపు రాయవలెను. పీఠము అంచుకు బియ్యపిండితోనూ కుంకుమతోనూ బొట్టు పెట్టవలయును. పీఠము పైన నాలుగు చివరలలో బియ్యపిండితో ముగ్గు వేసి మధ్యలో అష్టదళ పద్మము వెయ్యవలెను. ఈ అష్టదళ పద్మము పైన కొద్దిగా బియ్యము పరిచి దానిపైన అమ్మవారిని కలశము స్థాపించవలయను. అష్టదళ పద్మము మధ్యలో కుంకుమ బొట్టు పెట్టిన తరువాతనే బియ్యము పరిచి తరువాత అమ్మవారి కలశమును ఉంచవలెను. కొందరు నాలుగు పక్కల అరటి పిలకలను గట్టిగా ముందు భాగమున అరిటాకులతో తోరణాలు కట్టెదరు. అమ్మవారి కలశము అలంకరణ. అమ్మవారి స్థాపనకు గాను కలశము బంగారము, వెండి, ఇత్తడి, రాయితో చేసినది తీసుకుని ఆ కలశాన్ని శుభ్రము చేసిన తరువాత కలశమునకు పసుపు రాయవలయెను. పిదప మూడు చోట్ల గంధము బొట్టు పెట్టి వాటిపైన కుంకుమ అద్దవలయెను. పసుపుతో తడిపిన తెల్లదారము తీసుకుని ఒక తమలపాకులో కాసన్ని పసుపు అక్షంతలు వేసి ఆ అక్షంతలు పోకుండా తమలపాకును తాయెత్తులాగా మడిచి ఈ పసుపు దారము చుట్టి ముడి వెయ్యవలయును. ఆ తమలపాకు తాయెత్తును కలశమునకు కంఠాభాగములో అది మనకు కనిపించే విధముగా కట్టవలయును. పిదప ఆ కలశములో తగినంత నీరు పోసి అక్షంతలు వెయ్యవలయును. కొత్త రవికెల బట్టను కలశమునకు చుట్టి ఒక అంచుకొచ్చేలాగా పెట్టి కప్పి రెండవ అంచును కలశము లోపలికి దూర్చవలయును. ఇది తమలపాకు తాయెత్తు కట్టకు పూర్వమే చెయ్యాలి. తరువాత ఒక మామిడి మండగాని లేదా మూడు మామిడాకులు లేదా తమలపాకు రెండు పక్కల వెనక భాగము గాని ఉంచి దానిపైన అలంకరించిన అమ్మవారి కొబ్బరికాయను స్థాపించవలయును. మూడు ఆకులు అమ్మవారి ముఖమునకు అడ్డంగా ఉండకూడదు. మరికొందరు వారి ఆచారం ప్రకారం ఒక బిందె తీసుకుని పై విధముగా అలంకరించి ఆ బిందెకు చీరను చుట్టి దానిపైన అమ్మవారి కొబ్బరికాయను స్థాపించి అర్పించే ఆచారం ఉన్నది. ఇది ఎవరి పద్ధతి ప్రకారం వారు చెయ్యవలయును. అమ్మవారి అలంకరణ. వరలక్ష్మి అమ్మవారి స్థాపనలో చాలా రకాలు ఉన్నవి. మేము కేవలం కొబ్బరికాయ ప్రతిమను తయారు చేసే విధానాన్ని తెలియజేస్తున్నాను. అమ్మవారి నిమిత్తము కొబ్బరికాయ కొంచెం పెద్దగా తీసుకుని ముఖముగా చేయు భాగమున కొంచెం నునుపుగా చెయ్యవలయెను. అటు పిమ్మట కొబ్బరికాయ మొత్తము పసుపు రాయవలయెను. రెండు పక్కల రెండు పసుపు ముద్దలను అతికించి వాటిని చెవి ఆకారంలో ఉండేలాగా తయారు చెయ్యవలయెను. కాటుకతో కనురెప్పలు, కనుబొమ్మలు, కనులు తయారు చెయ్యవలెను. కుంకుమతో పెదములు దిద్దవలయెను. మరొక చిన్నటి పసుపు ముద్దను తీసుకుని ముక్కును రెండు రెండు కనుబొమ్మల మధ్యలో నుండి నోటిపై ఉన్నట్టుగా తయారు చేసి అతికించవలయెను. ఎవరి శక్తి కొలది అమ్మవారి చెవులకు, ముక్కునకు ఆభరణాలు పెట్టి అమ్మవారి కలశం మీద కొబ్బరికాయ స్థాపించిన తరువాత మెడ భాగములో హారములు, గొలుసులు వేసే విధానం కూడా ఉన్నది. ఇది ఎవరి ఓపిక, శక్తి, వసతిని బట్టి వారు తయారు చేస్తారు. పసుపు గణపతి. చిన్న పసుపు ముద్దతో పసుపు గణపతిని తయారు చేసి తమలపాకు పైన స్థాపించవలయెను. ఆ పసుపు గణపతి ఉన్న తమలపాకు చిన్న బియ్యపు పళ్ళెంలో ఉంచి ఆ తమలపాకు కొసను తూర్పు లేక ఉత్తర దిక్కుగా ఉన్నట్టుగా స్థాపించవలయెను.
పసుపు గణపతికి మనకు ఎదురుగా కనపడే విధముగా బొట్టు పెట్టవలయును. అర్చన కలశము. దేవతార్చన నిమిత్తము ఒక కలశము తీసుకుని దానికి పసుపు పూసి మూడు చోట్ల గంధము పెట్టి ఆ గంధము పైన కుంకుమ బొట్టు పెట్టవలయును. పిదప ఆ కలశములో నీరు పోసుకుని ఉంచవలయను. అలాగే ఆచమనీయము గ్లాసులో కూడా నీరు పోసుకుని వాటిలో ఉద్ధరణ వేసుకొనవలయను. అర్చన కలశంలో పూలు తమలపాకులు వెయ్యవలెను. పై విధముగా అన్నీ తయారు చేసుకున్న తరువాత పీట మీద కూర్చుని పూజ ప్రారంభించవలెను. ఆ తరువాత గణపతి పూజ చేసి అమ్మవారిని షోడశోపచార పూజ చేసిన తరువాత కథ చెప్పుకుని అక్షంతలు శిరస్సున ధరించవలెను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.